అంటే జేడీ లక్ష్మీనారాయణ గారు, ఈ కేసుల తీవ్రత బట్టి ఇప్పుడు ఈడీ రంగంలో దిగింది, ఏసీబీ కేసును ఎఫ్ఐఆర్ నమోదు చేసింది, అలాగే కొన్ని అభియోగాలు కూడా అందులో నమోదు చేశారు. ఒకవేళ ఈ కేసుల దృష్ట్యా, ఈ సెక్షన్ దృష్ట్యా, ఈ తీవ్రత దృష్ట్యా ఒకవేళ కనుక తప్పు చేశారు కేటీఆర్ కానీ అధికారులు కానీ తప్పు చేశారని తేలితే ఎన్నేళ్ల పాటు శిక్ష పడే అవకాశం ఉంటుంది?
అంటే యాక్చువల్గా శిక్షలు వేసేవి కోర్టులు. యాక్చువల్గా ఇందులో చూసుకుంటే ఫోర్ జీరో నైన్ సెక్షన్ మీరు చూసుకుంటే అందులో లైఫ్ ఇంప్రిజన్మెంట్ పది సంవత్సరాల వరకు కూడా ఉంది. తర్వాత మీరు I think thirteen one A పెట్టినట్టున్నారు అందులో Prevention of I think దాంట్లో I think seven years దాకా ఉందనుకుంటా.
Sir.
కాబట్టి ఇందులో main section four zero nine దాంట్లో life imprisonment or ten years కన్నా ఎక్కువ ఉంటుంది. సో టెన్ ఇయర్స్ వరకు. సో ఆ విధమైన ఆ ఫోర్ జీరో నైన్ సెక్షన్ అన్నది చాలా సీరియస్ సెక్షన్. సో ఆ విధమైన సెక్షన్ వాళ్ళు పెట్టడం జరిగింది. కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలతో కేసు ఉంది అంటే ఛార్జ్ షీట్ వేస్తారు, లేకుంటే దాంట్లో క్లోజ్ చేస్తారు పోలీస్ Investigation.
Okay.
So investigation తర్వాత ఫైనల్ గా ఏం జరుగుతుంది అన్నది దాన్ని బట్టి ఛార్జ్ షీట్ వెళ్తే అప్పుడు కోర్టులో దాని మీద ట్రయల్ జరిగి ఆ తర్వాత శిక్ష అన్నది కోర్టులో నిర్ణయిస్తుంది.
ఓకే.